ఇవాళ వాస్తవాలు ఏ మాటకు మాట మాట్లాడుకుంటే సరే కొన్ని బాకా పత్రికలు అని డబ్బా కొట్టే పత్రికలు కొంతమంది బాకా ఛానల్లో ఆయన భజన చేయొచ్చు కానీ వాస్తవం ఏంటంటే ఈ ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో రైతులు అనుకుంటున్న మాట రుణమాఫీలో ఫెయిల్ అయింది రైతు బంధులో ఫెయిల్ అయింది ఉచిత కరెంటులో ఫెయిల్ అయింది అట్లాగే రైతు బీమా ప్రీమియం కూడా చెల్లించడం ఆఖరి కేసీఆర్ గారు తెచ్చిన ఒక అద్భుతమైన పథకం రైతు కుటుంబం రోడ్ మీద పడద్దు చెప్పి ఐదు లక్షల రైతు బీమా ఏదైతే పెట్టిందో ఆ విషయంలో కూడా ఫెయిల్ అయినారు రైతుల ఆత్మహత్యలు తిరిగి ప్రారంభమై ఇవాళ ఉధృతంగా పోతా ఉంది ఇప్పటికే ఆరు వందల మంది పైచులకు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ ఆత్మహత్యల నివారణలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయింది సాగునీరు అందించడంలో ఫెయిల్ అయింది పండించిన పంట కొనుగోలులో ఫెయిల్ అయింది బోనస్ ఇవ్వడంలో ఫెయిల్ అయింది అట్లాగే విత్తనాల సరఫరాలో ఫెయిలు ఈరోజు ఎరువుల సరఫరాలో కూడా అట్టర్ ఫ్లాప్ ఇది వాస్తవం కానీ దీనివల్ల నష్టపోతున్నది డెబ్బై లక్షల మంది రైతులు వారి తరఫున తప్పకుండా మేము కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం తప్పకుండా మరి క్షేత్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కూడా పోరాటాల్లో బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది వెంటనే పోరాట కార్యాచరణను కూడా ప్రకటిస్తాం